చూడు లే వీళ్ళను ఏం చేస్తుందో ప్రెసిడెంట్ గారు ఊరు నుంచి తినేస్తారు రా ఏ ఊరి చూడు బతుకుతున్నాం ఊరవతలకు వెళ్తాం ఏం పెద్ద తేడే లేదయ్యా గుళ్ళో దేవుని వేనాడని చూపించలేదు బళ్ళు చూసాను అయ్యా మా దేవుడయ్య అయినా

హలో సార్ ఎలా ఉన్నారు మేడం మీకే చేద్దాం అనుకున్నాను మీరే చేశారు నేను అక్కడికి వచ్చేస్తాను సార్ ఇక్కడ ఉండడం నా వల్ల కావడం లేదు లేదు మేడం మీరు అక్కడే ఉండాలి మన స్టూడెంట్స్ కోసం పైపెచ్చు నా దగ్గర ఇంకేం లేదు ఏం లేదంటే మీరు మన గురించి ఆలోచించారా ఇంకా వదిలేద్దాం మేడం హలో హలో నీతో వలస వెళ్ళిపోయింది చదువుల వెలుగు చిమ్మ చీకటి చెర ముసిరింది అక్షరానకు చిన్నబోయే చిన్నారి చిరునవ్వులు అండలేని అనాథలే రాబోయే మా రోజులు ఆసలకు ఆశలకు దిక్కెవరు అయింది ఏం చేద్దాం ఏదో ఒకటి చేయాలి కదా నోట్ చేసుకోండి ఎక్స్ టు ద పవర్ ఆఫ్ వై ఎవరా బృహస్పతి క్లాస్కి లేట్ కావచ్చు మేడం ఎలా ఉన్నారు మేడం ఇటువంటి అమ్మగారు ఎలా ఉన్నారు మేడం నీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పాను కదా సార్ అయినా వినకుండా ఫోన్ పెట్టేశారు నాదే తప్పు పట్నం అబ్బాయిని అనుకుంటున్నే నమ్మాను చూడండి నాకు చూస్తున్నారు ఎవరు వాళ్ళు అది ఓ సేల్స్ గార్లా అయ్యయ్యో వీళ్ళకి ఇదే పని అయిపోయింది ఎప్పుడు చూడు సోపు వాషింగ్ పౌడరు ఇలా చూడమ్మా నువ్వెంతేడ్చినా నీ దగ్గర వాషింగ్ పౌడర్ కొనేదే లేదు మీ నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు తలపైకెత్త లక్షణంగా ఉంది కదరా నీకేమ్మాయి రోగన్రా వద్దన ఇదిగో చూడు ఇలా ఆడదని ఉసిరు పోసుకుంటే బాగుపడవచ్చు చెప్తున్నాను ఏంటమ్మా ఏమైంది మీ శిష్యుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని మోసం చేసి కడుపు చేశాడంట కడుపా లేదమ్మా కడుపు చేయలేదా లేదండి పోనీలే ఇదిగో చూడు తిన్ని చేసుకోకపోతే నేనేమైనా మింగిమా నోటికెంత వస్తే అంత చేసుకుని ఏం పెట్టి పోషించను మన ఇంట్లో ఎక్కడ పడుకో మీ ఆయన జీతంలో సగం వస్తుందమ్మా నాకు నేను కూడా ఉద్యోగం చేస్తాను సార్ ఇంకా అవసరమైతే ట్యూషన్ కూడా చెప్తాను బయాలజీ ట్యూషన్ కి ఎవరు మేడం వస్తారు చిన్న చూపు చూపించకండి నా మీద నా సబ్జెక్ట్ మీద శారదా నాకు అన్నం పెట్టు ఏంట్రా ముఖం బాగా వెలిగిపోతోంది ఏయ్ ఏం పీడు అలా బయటికి వెళ్ళిపోయిడు సిగ్గుపడుతున్నాడు మామయ్య ఓ సిగ్గా ఏయ్ బాబో సరదా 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 నేను మన ఇంటికి కాబోయే కోడలండి కోడలా సిరిపురం కాలేజీలో బయాలజీ లెక్చరర్ అంట ఓ ఇద్దరు ప్రేమించుకున్నారంట ఆహ పిల్లలందరూ ఎలా ఉన్నారు మేడం కొత్త లెక్చరర్స్ క్లాసులు బాగా తీసుకుంటున్నారా థ్యాంక్ యూ కాలేజ్ మొత్తం ఖాళీ అయిపోయింది సార్ వచ్చిన లెక్చరర్స్ ఎవ్వరూ సరైన వాళ్ళు కాదు లాంగ్ లీవ్ పెట్టి ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరిపోయారు ఏదో ఒకటి చేయండి సార్ ఇంకో టాపిక్ ఏమన్నా మాట్లాడుకుందాం మేడం నేను